Snowstorm రాకముందు కూడా గ్రాసరీస్ చాలా తక్కువ ఉండే ఇంట్లో. సో వచ్చిన తర్వాత ఎట్లాగో వెళ్ళలేకపోయాము. దాని తర్వాత సుధీర్ కూడా సిక్ అయిపోయాడు. సో కొంచెం బెటర్ అవుతున్నప్పుడు ఇంక ఇంట్లో ఏం లేవన్నమాట, అన్నీ ఖాళీ అయిపోయినాయి. ఇప్పుడు వెళ్ళి తెచ్చుకోవాలి. ఫస్ట్ అయితే కాస్కో నుంచి స్టార్ట్ చేసి గ్రాసరీ షాపింగ్ చేయాలి. అండ్ దాని తర్వాత ఆద్విక్ బర్త్డే కూడా ఉంది, వాడికి కూడా గిఫ్ట్ తీసుకోవాలి, డ్రెస్సెస్ తీసుకోవాలి. లిస్ట్ అయితే పెద్దదే, కానీ ఎనర్జీ ఎక్కడి వరకు సపోర్ట్ చేస్తుందో తెలీదు. సో ఎంటర్ అయిన తర్వాత లోషన్ తీసుకున్నాం అనమాట. ఇక్కడ ఈ ప్యాంట్స్ కనిపించాయి, ఆద్విక్ సైజ్వి లేవు, బట్ సెట్ ఆఫ్ 3 ఉన్నాయన్నమాట. ఈచ్ మనకు $6 అట్లా పడుతుంది. బాయ్స్కి ఉన్నాయి, గర్ల్స్కి ఉన్నాయి, బట్ 40 వరకే ఉన్నాయి. ఎవరైనా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది ఈ సమ్మర్కి, సమ్మర్ అంటున్నా, I mean వింటర్కి చాలా బాగున్నాయి. క్లాత్ కూడా బాగుంటుంది. అఫ్కోర్స్ కాస్కో కదా, క్వాలిటీ చాలా బాగుంటుంది. అండ్ గ్రాసరీస్ చెప్పా కదా అసలు ఏం లేవు, అన్నీ అయిపోయినాయి అనమాట. ఈరోజు ఒక్కటే ఒక్క టొమాటో ఉండే లాస్ట్, దాంతో పప్పు చేసుకొని తినేసినాం, ఇంకా అయిపోయింది. ఇంకా నైట్కి కూడా ఏం లేవన్నమాట. వీళ్ళకి ఫ్రూట్స్ కూడా లేవు, అందుకే స్ట్రాబెర్రీస్, రాస్బెర్రీస్ తీసుకున్నా. అండ్ స్పినాచ్ ఇంకా బీన్స్ తీసుకున్నా అనమాట. ఫ్రీజర్ ఉన్న ఏరియాలోకి నార్మల్గా నేను వెళ్ళను ఆ చలికి, కానీ ఇప్పుడు ఇంక వెళ్ళాల్సి వచ్చింది, తను కూడా సిక్కున్నాడు కదా అని. ఇక్కడ ఈ మ్యాండలిన్స్ చూసా, అన్ని heart shape. Next Feb 14th వస్తుంది కదా, కొంచెం ఆ హడావిడి ఆ డెకరేషన్ అన్ని షాప్స్లో ఉంటుంది. కేక్ కూడా చూస్తున్నాం అనమాట. వాడు రెడ్ వెల్వెట్ అడిగాడు, బట్ ఇక్కడైతే దొరకలేదు. ఇట్స్ ఓకేలే, పబ్లిక్స్లో కూడా తీసుకుందాం. బట్ అందరినీ పిలిచి ఏం చేయట్లేదు అనమాట. వాడికి ఒక చిన్న గ్యాంగ్ ఉంటుంది మా కమ్యూనిటీలో, సో వాళ్ళ వరకు మాత్రమే చేద్దాము అని అనుకున్నాం. సిక్కున్నాం కదా మళ్ళీ ఎందుకు అని, ఇప్పుడిప్పుడే క్యూర్ అవుతున్నాం. సో మళ్ళీ పిల్లలతో మళ్ళీ అంత హ్యాండిల్ చేయలేంలే అని. అండ్ బిల్లింగ్కి అయితే వచ్చేసాం. కాస్కోకి వస్తే మాత్రం అసలు సీరియస్లీ బిల్లు మాత్రం మోగిపోతుంది. అంటే మనకు అవసరం ఉండి కొన్ని తీసుకొని అనవసరంగా ఇది అవసరమేమో అని తీసుకునే ఐటమ్స్ కూడా కొన్ని ఉంటాయి. అండ్ ఇక్కడైతే కొంచెం టైర్లో గాలి తక్కువ ఉంటే ఇక్కడికి వచ్చి అది కూడా సెట్ చేసుకుంటున్నాం అనమాట. అక్కడ ఐస్ చూసారా, సో మొన్న స్ట్రామ్ వచ్చింది కదా, సో అదనమాట. ఇంకా కొన్ని పెద్ద పెద్ద క్యూబ్స్ ఉంటాయి, అవి పక్కల అట్లానే ఉండిపోతాయి అనమాట. స్లోగా దానిపైన సాల్ట్ వేసి కరిగేయడము అట్లా ఏదో ఒకటి చేస్తారు. మళ్ళీ వీకెండ్ కూడా ఉందంట స్నో. అసలు నెక్స్ట్ వీక్ ఇంకేందో మా పరిస్థితి, మళ్ళీ స్నో స్టామ్ అంటున్నారు. ఏం జరుగుతుందో ఏమో కానీ వెదర్తో పిచ్చిలేస్తుంది. అండ్ నెక్స్ట్ అయితే వాడి బట్టలు షాపింగ్కి వెళ్ళామన్నమాట. సో ఇందాక చెప్పా కదా Feb 14th హడావిడి. సో డ్రెస్సెస్లో కూడా ఇట్లా హార్ట్ షేప్, రెడ్ కలర్, ఆ థీమ్స్ అన్నీ చిన్నగా అరేంజ్ చేస్తూ ఉన్నారనమాట. యాక్చువల్గా అయితే ఊరికే మేము ఎప్పుడు టార్గెట్ అటు వెళ్ళినా కానీ రాస్లో ఊరికే అట్లా తిరుగుతాం అనమాట, ఎప్పుడైనా ఏదైనా కనిపిస్తుందా అని. సో అట్లా తిరిగేసి అక్కడి నుంచి టార్గెట్కి వెళ్తున్నాం. కార్ ఒక దగ్గర ప్యాక్ చేసినాం, అక్కడి నుంచి అక్కడ నడచడానికి కూడా అసలు ఎంత చల్లగా ఉందంటే బయట, అన్ని లేయర్స్ వేసుకొని దానిపైన అంత పెద్ద జాకెట్స్ వేసుకున్నా కూడా బట్ స్టిల్ కంట్రోల్ అవ్వట్లేదు అసలు.
ఇక్కడ ఎంట్రన్స్ డోర్లో కొంచెం వామ్గా హీటర్స్ పెడతారనమాట. కొంచెం హమ్మయ్య అని అనిపిస్తుంది లోపలికి వచ్చిన వెంటనే. అండ్ ఇక్కడ టాయ్స్ సెక్షన్స్కి అయితే వెళ్ళామన్నమాట. టార్గెట్కి వచ్చాము, వాడికి లెగో సెట్ తీసుకుందామని చెప్పి, వాడికి చాలా ఇష్టం. ప్రీవియస్గా ఒక 1-2 మంత్స్ ముందు నుంచి అప్పుడప్పుడు అంటే ఈ సిరీస్ ఎక్కువ చూస్తాడనమాట వాడు. అండ్ దాంతో అడుగుతూ ఉంటాడు. అందుకు వాడి ఫేవరెట్ టాయ్ ఉందా లేదా, లాస్ట్ టైం చూస్తుండే వాడి బర్త్డే కొందామని చెప్పి కొనలేదు. సో చెక్ చేస్తున్నాం, అసలు ఫస్ట్ దొరకలేదనమాట. అయ్యో మిస్ అయిపోయిందేమో అని అనుకున్నాం. వీళ్ళు సపరేట్ సపరేట్గా పెడతారు, గర్ల్స్వి బాయ్స్వి అన్నీ. తర్వాత ఇంకా ఫైనల్లీ దొరికింది. దాంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. ఏది నచ్చుతుందో ఏది నచ్చదో తెలియదు కదా. కాల్ చేసి మాట్లాడుకుంటూ సరే అని ఒకటి తీసేసుకున్నాం అనమాట. అండ్ ఇంకా స్కూల్కి మనం చిన్నప్పుడు చాక్లెట్స్ తీసుకొని వెళ్తాం కదా, ఇక్కడ చాక్లెట్స్ ప్లేస్లో కుకీస్ కానీ డోనట్స్ కానీ ఇట్లాంటివి ఏమన్నా ఇచ్చి పంపిస్తాం అనమాట స్కూల్కి, ఆ క్లాస్ కౌంట్ని బేస్ చేసుకొని. సో ఈ చిన్న చిన్న డోనట్స్ తీసుకుంటున్నాం. యాక్చువల్గా అయితే డంకిన్ డోనట్స్కి వెళ్దామని అనుకున్నాం, కానీ అస్సలు ఎనర్జీ లేకుండే. దానికి ఒక 30 మినిట్స్ డ్రైవ్ వెళ్ళాలన్నమాట మళ్ళీ. సో అక్కడికి వెళ్ళి అప్పటికే నైట్ అవుతుంది, మళ్ళీ ఇంటికి వెళ్ళి వంట చేసుకోవాలి. సో అసలు ఓపిక లేదనుకొని ఇంకా అవి తీసుకొని, అండ్ ఆ చిన్న మ్యాండలిన్స్ కూడా, అది బ్రౌనీస్ అనమాట, హాఫ్ అండ్ హాఫ్ ఉంటాయి. అది నా ఫేవరెట్, టార్గెట్కి వస్తే ఖచ్చితంగా తీసుకుంటా. సో బయట ఇంకా చల్లగా అయిపోయింది వచ్చేసరికి, అన్నీ అయిపోయినాయి. ఇంక ఇంటికి వెళ్ళిపోదాం పదా అని చెప్పి స్టార్ట్ అయిన తర్వాత గుర్తొచ్చింది టొమాటోస్ మర్చిపోయినా అని చెప్పా కదా. ఒకటే టొమాటో, అసలు అది ఎట్లా మర్చిపోయినా. యాక్చువల్గా ఇండియన్ స్టోర్కి కూడా వెళ్ళాలి, అక్కడే టొమాటోస్ తీసుకుంటా అనమాట. కానీ ఇప్పుడు ఓపిక లేదు కదా, వెళ్ళలేకపోయామన్నమాట. 30 మినిట్స్ డ్రైవ్ అండి, వెళ్ళి మళ్ళీ రిటర్న్ రావాలంటే అసలు ఇంక అవ్వదులే మనతో అని ఇంకా దారిలో ఇంకో స్టోర్ ఉంటుంది అనమాట. అప్పుడు గుర్తొస్తే అక్కడికి వెళ్ళి తీసుకున్నా అనమాట. కొన్ని ఎక్కువనే తీసేసుకున్నా దాంట్లోనే. అండ్ ఇంకా బనానాస్ ఒక చిన్న లేస్ ప్యాకెట్ తీసుకున్నా. ఆ లేస్ ప్యాకెట్ మా ఇంట్లో నలుగురికి ఫేవరెట్ అనమాట. ఎప్పుడైనా ఒకసారి తింటాం, బట్ అందరికీ చాలా ఇష్టం. అది చిన్న ప్యాకెట్ దొరికితే అది కూడా తీసుకొని వచ్చేసాం ఇంకా ఇంటికి. నేను వచ్చిన వెంటనే ఇంకా కుకింగ్ స్టార్ట్ చేసా. వీళ్ళు డిన్నర్ చేయాలి కదా, మళ్ళీ మార్నింగ్ స్కూల్స్ ఉంటాయి అని చెప్పి. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా గ్రాసరీస్ లోపలికి తీసుకొని వచ్చేస్తారనమాట. చాహ్నా, అద్విక్ వాళ్ళు హెల్ప్ చేస్తారు. సో చాహ్నా అయితే వెళ్ళి తీసుకొని వస్తుంది. అండ్ నేను కాస్కోలో ఈ స్టోరేజ్ బాక్సెస్ కూడా తీసుకున్నా అనమాట, సెరామిక్వి బాగున్నాయి. నేను ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తా, అదే దీని గురించి చిన్న వీడియో తీసా అనమాట. అండ్ చెప్పా కదా వెంటనే చేసుకున్నాను అనమాట, అసలు జాకెట్ కూడా తీయలేదు. కాస్కో నుంచి ఒక దోశ బ్యాటర్ కూడా తెచ్చుకున్నాం, ఓపిక కొంచెమే ఉంది కదా, సో కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పి అది కూడా తీసుకొని వచ్చాను అనమాట. వెంటనే ఇదైతే ఈజీ కదా, దోశ వేసుకోవచ్చు అండ్ ఇడ్లీ కూడా చేసుకోవచ్చు అని. దీంట్లో ఈ పైన కవర్ ఎందుకు వేస్తారో నాకు అసలు అర్థమే కాదు. చూడండి పిండి లోపలికి పోయింది మరి. కానీ దోశ బ్యాటర్ అయితే చాలా బాగుంటుంది, దోశకు కానీ ఇడ్లీకి కానీ. కాస్కోది మెయిన్గా నేను కంపేర్ చేసుకున్నా ఇండియన్ స్టోర్లో ఇక్కడ కాస్కోది, బట్ ఇదే చాలా బాగుంటుంది.
అండ్ మేమైతే అసలు ఫుడ్ కూడా బయట నుంచి తెచ్చుకుందాం అనుకుని దానికి కూడా ఒక 15-20 మినిట్స్ మళ్ళీ పోవాలి కదా అని అసలు ఓపిక లేక ఇంక వచ్చేసినాం అనమాట. ఇది మాత్రం సేవియరే. ఒక్కొక్కసారి అంటే పాస్ట్ ఒక 15 డేస్ నుంచి మాకు ఇవి పెట్టుకుంటున్నా అనమాట. ఈ దోశ బ్యాటర్ అవి చేసుకోవచ్చు. చెప్పా కదా నాకు చేసుకోవడానికి నేను ఫస్ట్ ఒక 15 డేస్ సిక్ అయ్యా, ఇప్పుడు మళ్ళీ సుధీర్. సో ఇప్పుడు వచ్చేటప్పుడు మళ్ళీ నాకు నిన్నటి నుంచి ఎందుకో మళ్ళీ కాఫ్ స్టార్ట్ అయింది. ఇంకేం చెప్తానులేండి ఈ సిక్ గురించి, బట్ అది అట్లా కంటిన్యూ అవుతుంది. అండ్ నేను ఇక్కడ వంట చేస్తుంటే మా పిల్లలు డిష్ వాషర్లో అవన్నీ తీసి సర్దేస్తున్నారనమాట. సో వీళ్ళు రెగ్యులర్గా చేస్తారు ఈ పని, రెగ్యులర్గా హెల్ప్ చేస్తారు కూడా నాకు. ఏ పనైనా ఇద్దరిని కలిసి చేయమని చెప్తా అనమాట. ఇద్దరు డివైడ్ చేసుకొని చేసుకుంటారు వాళ్ళే. వాటర్ కొంచెం కూడా ఉండద్దు, క్లీన్ చెయ్యి అని చెప్పా అనమాట. అందుకే వాడు అట్లా చూస్తున్నాడు. వాళ్ళు ఆ పని చేసే లోపల ఇడ్లీలు కూడా అయిపోయాయి, నేను చట్నీ కూడా వేసేసా. అండ్ వాళ్ళకు కూడా చిన్న మినీ ఇడ్లీస్ కూడా చేసా అనమాట. వాళ్ళకి పెట్టేసి నేను కూడా పెట్టుకొని తింటున్నా. అప్పటికే లేట్ అయిపోయింది అనమాట, 8:30 అయింది. మళ్ళీ పొద్దున్నే లెయ్యాలి, స్కూల్స్, ఫస్ట్ వీళ్ళు పడుకోవాలి తిని. సో అట్లా నా డే కూడా ఎండ్ అయిపోయింది, ఈ వ్లాగ్ కూడా ఎండ్ అయిపోతుంది. అండ్ నా వ్లాగ్స్ని ఫస్ట్ టైం చూస్తుంటే please to subscribe to my channel. ఇప్పటివరకు సపోర్ట్ చేసిన అందరికీ thank you so much. ఇంకా నెక్స్ట్ మా ఆద్విక్ బర్త్డే వ్లాగ్లో కలుద్దాం. Until then bye.